కూటమి ప్రభుత్వం సహకారంతో తిరుపతిని గ్రేటర్ తిరుపతిగా అభివృద్ధి దిశగా ముందుకు నడిపించేందుకు C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి naralokesh పలువురు కృషి చేస్తున్నారని అన్నారు డిప్యూటీ మేయర్ ముద్రనారాయణ. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనను తిరుపతి నగర కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారని హర్షం వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో డిప్యూటీ మేయర్ ముద్రనారాయణ, నరసింహులు కార్పొరేటర్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధితో పాటు తిరుపతిని గ్రేటర్ తిరుపతిగా అభివృద్ధి దిశగా నడిపేందుకు సన్నాహాలు చేస్తున్నారని తెలిపారు. ప్రజలు కూడా కూటమి ప్రభుత్వ హయాంలో జరుగుతున్న అభివృద్ధిని పరిశీలిస్తున్నారని వారు తెలిపారు.
తిరుపతికి నలభై ఏళ్ళగా దీన్ని ముప్పై ఏళ్ళగా గ్రేటర్ చేయాలని chandrababu తొంభై ఎనిమిదిలోనే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలోనే దీన్ని చేయాలని ఆయన ఇది చేశాడు, కంకణం కట్టుకున్నారు. ఏడా కొందరు దీన్ని ఇబ్బందులు పెట్టి ఇబ్బందులు పెట్టి చేయనీయకుండా స్టేలు ఇవన్నీ తెచ్చి కార్పొరేషన్ చేసేది చాలా ఇబ్బందిగా అయ్యి ఇదే అయింది. రాజశేఖర రెడ్డి గారు చేశాడు. ఇప్పుడు chandrababu గారు, లోకేష్ బాబు, జగన్, మన pawankalyan గారు, మా ఇన్ఛార్జి మినిస్టరు, ఎమ్మెల్యే గారు అందరూ నిన్న కౌన్సిల్లో ప్రతి ఒక్కరూ మేము ముందుకు వచ్చి మేము పెట్టిస్తూ అందరూ నలభై చిల్లర మంది ఓకే చేశాము. ఇది ఇలువ మా తిరుపతికి చుట్టుపక్కల విలేజ్లన్నీ కలిపి చేసిన దానికి chandrababuకి వీళ్ళకందరికీ పేరు పేరున అభినందనలు ఇస్తాను. ఆయన తిరుపతికి మంచి చేశాడు. ఆయన జిల్లా మనిషిగా chandrababu గారు, లోకేష్ బాబు గారు తిరుపతిని ఇంకా డెవలప్మెంట్ బాగా చేస్తాడని, వారిద్దరు విదేశాలకు పోయి ఇద్దరు మన మన రాష్ట్రాన్ని బాగా చేయాలని పాటుపడుతూ ఉండారు. ఇంతవరకు ఎవరు పాటుపడిందిరా లేదు. ఇప్పుడు కొడుకు నాయన ఇద్దరు ఒక్కొక్క దే రెండు దేశాలకు పోయి తిరుపతిని బాగా చే తిరుపతే కాదు స్టేట్ బాగు చేయాలని, లోకేష్ బాబు తిరుపతిని బాగు చేయాలని ఆయన నిధులు తెచ్చిపెట్టి తిరుపతిని బాగు చేయాలని ఉండారు.